సీనియర్ జర్నలిస్ట్ అక్షర సత్యం గారు.
మార్నింగ్ సార్, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం సార్.
సో మొత్తానికి వైసీపీ మాత్రం సూపర్ 6 ఇమీడియట్గా అమలు చేయాలి అంటూ డిమాండ్ చేస్తూ ఉంది. వాళ్ళ డిమాండ్లో ఎంతవరకు న్యాయం ఉందంటారు?
సార్ ఖచ్చితంగా సార్, పవన్ కళ్యాణ్ గారు తాము అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద చల్లాల్సిన బురదంతా చల్లేసి తన వ్యక్తిగత జీవితాన్ని నడి బజార్లోకి ఇది ఈడ్చి తొక్కేసి నేడు పవన్ కళ్యాణ్ గారు క్లీన్ ఇమేజ్ తోటి వచ్చారు, క్లీన్ ఇమేజ్ తోటి వెళ్ళాలని చిన్నారెడ్డి గారు కోరుకోవడం వైసీపీ పార్టీ యొక్క అవకాశవాద రాజకీయంగా చెప్పుకోవాలి సార్. రెండోది, మన తెలుగుదేశం రఫీక్ గారు అంటూ వైసీపీ నాయకులు దోచుకున్న ఆస్తులు తిరిగి తీసుకుని సంక్షేమ పథకాలు అమలు జరుపుతా ఉంటున్నారు కదా. నిజంగా అది జరగాలంటే లోకేష్ బాబు గారు కాదు కదా, లోకేష్ బాబు గారు మనవడు కూడా అమలు చేయలేడమ్మా ఆ డబ్బులు రిసీవ్ చేసుకోవడం, రిసీవ్ చేసుకుని సంక్షేమ పథకాలు అమలు జరపడం. మూడోది, సూపర్ 3ని అమలు జరుపుతా ఉంటున్నారు కదా. మీరు అన్న తెలుగుదేశం ప్రభుత్వం అంటున్నారు సూపర్ 3 లేదు, అన్నా క్యాంటీన్లు పెన్షన్లు కూడా సూపర్ 6 లో లేవు సార్. సూపర్ 6 లో లేని పథకాలని సూపర్ 6 లో సూపర్ 3 లో అమలు జరుపుతా ఉండడం పచ్చి అవకాశం రాజకీయంగా చెప్పాలి సార్. అసలు విషయం ఇప్పుడు సంక్షేమ పథకాల గురించి చెప్పాలి సార్. అసలు సంక్షేమ పథకాలు అమలు జరపకపోతే అసలు ఏమవుతుంది? నిజంగా సంక్షేమ పథకాలు అమలు జరిపితే ప్రభుత్వాలు గెలిచేస్తాయా లేకపోతే ఓడిపోతాయా అన్నదానికి ఒక్కసారి ఒక 1 మినిట్ చెప్పి అప్పుడు అసలు విషయానికి వస్తాను సార్. 1900 అసలు సంక్షేమ పథకాలనే ప్రజలు జనబాహుల్యంలోకి తీసుకెళ్లిందే ఎన్టీ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అటువంటి ఎన్టీ రామారావు కిలో 2 రూపాయల బియ్యం ఆ రోజు అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టిన పథకం అది అప్పట్లో. అటువంటి ఎన్టీ రామారావు గారు 1989లో ఘోరంగా ఓడిపోయారండి. 1999లో చంద్రబాబు నాయుడు గారు మద్యపాన నిషేధాన్ని ఎత్తేసి సంక్షేమ పథకాలు అమలు చేయకుండా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఘన విజయం సాధించారు. డిఫరెంట్ చూడండి, సంక్షేమ పథకాలు అమలు జరిపిన ఎన్టీఆర్ గారు ఓడిపోయారు. సంక్షేమ పథకాలు అమలు జరపకుండా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ప్రజలు నెగ్గించారు. అక్కడ గెలవడం అంటే ప్రజలు నెగ్గించారు. 19 రాజశేఖర రెడ్డి గారు 1999లో ఏ అయితే హామీలు ఇచ్చారో ఇచ్చినప్పుడు కాంగ్రెస్ ఓడిపోయింది. కానీ 2004లో మళ్ళీ రాజశేఖర రెడ్డి నెగ్గాడు. రాజశేఖర రెడ్డి నెగ్గడం సంక్షేమ పథకాల వల్ల కాదు, చంద్రబాబు నాయుడు గారి పాలన మీద వ్యతిరేకత. తర్వాత మళ్ళీ సంక్షేమ పథకాలు అమలు జరిపిన చంద్రబాబు నాయుడు గారు 2019లో ఘోరంగా ఓడిపోయారు. సంక్షేమ పథకాలను 100కి 100% అమలు జరిపిన జగన్మోహన్ రెడ్డి గారు ఘోరంగా ఓడిపోయారు. ఇక్కడ సంక్షేమ పథకాలను ప్రజల ప్రాతిపదికగా తీసుకోవట్లేదని చెప్పడం కోసం నేను చూస్తున్నాను సార్. ప్రజల యొక్క పాలనను చూస్తున్నారు. ప్రజల యొక్క రౌడీయిజం, గూండాయిజం లేకుండా ప్రజలు తమ ఆస్తులకి తమ ప్రాణాలకి రక్షణ కోరుకుంటున్నారు. ఒక స్వచ్ఛమైన పాలన కోరుకుంటున్నారు. ధరలు పెరుగుదల వాటిని చూసుకుంటున్నారు అనేది గమనించాలి సార్. అసలు సంక్షేమ పథకాలకు వద్దాం సార్. ఈ రోజున మంత్రులు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మంత్రులు వీళ్ళందరూ వెళ్తున్నారు కదా, గతం నుంచే జరుగుతున్నదే. ఇదేదో తెలుగుదేశం ప్రభుత్వం నేను ఉన్నదని అంటాలే. ఆ ఫోటోలు చూడండి, ఒక్కొక్కరు మేడలో డాబాలు 2 అంతస్తులు, సింగిల్ అంతస్తులు, వాళ్ళ ఇంట్లో ఫర్నిచర్ చూడండి, వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్, వాళ్ళకండి సంక్షేమ పథకాలు. లక్షాధికారులుగా మీరు ఇచ్చే పెన్షన్లో, లక్షాధికారులుగా మీరు ఇచ్చే 15 అమ్మఒడి, నాన్న తడి అన్నిని ఒకసారి ఆలోచించండి. పథకాలు అమలు జరపండి, కానీ ఎవరికి అమలు జరపాలి? సపోజ్ పెన్షన్
అంటే ఇక్కడ సత్యం గారు, సంక్షేమ పథకాలు అనేవి స్థానికంగా వారికి రేషన్ కార్డు ఉందా, వారి యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ని వాటిని బేస్ చేసుకొని జరుగుతాయి.
సార్ నేను అదే చెప్తున్నాను సార్, నేను ఒక ప్రభుత్వాన్ని అంటే వ్యవస్థలు తప్పు పడుతున్నా. ఇప్పుడు 2.5 ఎకరాలు లిమిట్ పెట్టారు అనుకుందాం సార్. వాడు ఏం చేస్తున్నాడు, భర్త 2.5 ఎకరాలు ఉంచుకుంటున్నాడు, భార్య మీద 2.5 ఎకరాలు పెడుతున్నాడు, కూతురి మీద 2.5 ఎకరాలు, కొడుకు మీద అంటే 10 ఎకరాలు, 10 ఎకరాలు 2.5 ఎకరాలు విభజించి భార్యకి పెన్షన్ వస్తుంది, భర్తకి పెన్షన్ వస్తుంది, కొడుకు అమ్మ అయితే స్కూల్ దానికి 15,000 వస్తుంది. అంటే 10 ఎకరాలున్న రైతుగా మన సంక్షేమ పథకాలు ఇచ్చేది. ఆలోచించమన్నా. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు అంటలేదు, లేదా చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు అంటలేదు.
రైట్.
వ్యవస్థలు మార్పు తీసుకున్న మార్పు ఒక్క నిమిషం సార్, ఈ మార్పు తీసుకురాకపోతే ఇవాళ వైసీపీ పార్టీ అమలు చెప్పండి, అమలు చేసి ఎక్కడి నుంచి అమలు చెప్తుంది? ఉన్న ఆస్తులన్నీ మీరు తాకట్లు ఎట్టేశారు, ఒక్క రూపాయి లేదు. 15 ఏళ్ళ మీరు తెచ్చింది 10 లక్షలు, గతంలో చంద్రబాబు నాయుడు 13 లక్షలు 14 లక్షలు అప్పు పెట్టుకుని ఎక్కడి నుంచి అమలు జరుపుతారు? ఏ ఆస్తులు తాకట్లు పెట్టాలి? తాకట్లు పెట్టడానికి ఆస్తులు అమ్మాలి సార్.
మరి ఇవి తెలియదా అంటున్నారు. ఇవి తెలియదా? ఎన్నికల ముందు హామీ ఇచ్చేటప్పుడు ఇన్ని అప్పులు ఉన్నాయని తెలియదా? అప్పటికే రాష్ట్రం బీహార్ అయిపోయింది, శ్రీలంక అయిపోయింది అన్నారు కదా. అలాంటి పరిస్థితుల్లో మీరు ఎందుకు ఇచ్చారు హామీలు అని అడుగుతున్నారు వాళ్ళు.
సార్ గుడ్డు ముందా ఇత్తనం ఏది కోడి ముందా అనుకోకుండా ఎక్కడో చోట ఫుల్ స్టాప్ జరగాలి. ఇప్పుడు వైసీపీకి భయపడొద్దు. నేను అదే చెప్తే గత హిస్టరీ చెప్పింది. అందుకే సంక్షేమ పథకాలు అమలు జరిపితే రేపు పొద్దున్న 29 గెలిచేస్తామన్నది ట్రాష్. అది మీరు పరిపాలన సక్రమంగా చేసి ప్రభుత్వ ఆస్తుల రక్షణ కల్పించి వైసీపీ తాకట్లమైన ఆస్తులు నిడిపించి అభివృద్ధిని తీసుకెళ్తే మీరు వచ్చే సంవత్సరం వచ్చేసారి ఎన్నికలు గెలుస్తారు. కానీ వైసీపీ ట్రాష్ లో పడి మీరు సంక్షేమ పథకాల కోసం ఉన్న ఆస్తిని అమ్మేసి, లేదా మీ ఆస్తి నా ఆస్తిని అమ్మేసి చేతులు ఎత్తేస్తే ఘోరంగా ఓడిపోతారు, ప్రజలందరూ కూడా నడి రోడ్డు మీద పడిపోతారని ఆలోచించండి. వైసీపీ విమర్శలకు భయపడొద్దు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ట్రాష్ లో పడద్దని నేను చెప్తున్నాను సార్.
Right right right. So సంక్షేమం కన్నా రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, ప్రజల ప్రాణాలు ఆస్తులు కాపాడటం ముఖ్యం అంటారు. సంక్షేమం అనేది అంత ఇంపార్టెంట్ కాదు, సంక్షేమం ఇచ్చినప్పటికీ కూడా నిజమైన అర్హులకి ఇవ్వాలంటారు.
ఎగ్జాక్ట్లీ సార్. చూడండి సార్, ఎటువంటి వ్యక్తులకి ఇస్తున్నారు సార్. ఇల్లు మేడలు ఉన్న వాళ్ళకి, మిల్లులు ఉన్న వాళ్ళకి సంక్షేమ పథకాలు ఏంటి సార్?
అవును వాస్తవం. మీరు చెప్పిన ఈ పాయింట్ని నేను ఖచ్చితంగా అగ్రి అవుతాను. చాలా గ్రామాల్లో ఇదే తంతు జరుగుతూ ఉంది. స్థానిక నాయకత్వం ఏదైతే ఉందో అక్కడ, అంటే ఇప్పటి నుంచి కాదు, గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మీరు చెప్పినటువంటి ప్రతి గ్రామంలో కనీసం 10 మంది ఈజీగా ఫైండ్ అవుట్ అవుతారు సెర్చ్ చేస్తే. రైట్, ధన్యవాదాలు సత్యం గారు ఫోన్ లైన్ అందుబాటులోకి వచ్చినందుకు. సుజయ్ గారు, సో మొత్తానికి జనసేన పార్టీ కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యం.